Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో ఆధార్ కార్డు. ఆధార్ కార్డుపై పౌరులందరికీ కూడా ఒక ముఖ్యమైన సమాచారం, ఆధార్ హెచ్చరిక అని కూడా అనొచ్చని ఒక నోటీస్ అయితే కనుక మనకి ఆధార్ నుంచి విడుదలైందన్నమాట అండి. ఆధార్ కార్డు ఇప్పుడున్న రోజుల్లో ఆధార్ కార్డు ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్. మనకి డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఇంపార్టెంట్ అంతే ఇంపార్టెంట్ కింద మనకి ఆధార్ కార్డు అయితే కనుక ఇప్పుడున్న జనరేషన్కి చాలా ముఖ్యమైపోయింది. అటు ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇటు జాబ్స్ కానివ్వండి, ఇటు పథకాలు కానివ్వండి, ఇంక ఏదైనా సరే అటు జననం ఇటు మరణం దేనికైనా సరే ఈ ఆధార్ కార్డు అన్నది మూలమైపోయింది అన్నమాట అండి. ఆధార్ కార్డు అప్డేట్ చేసిన తరువాత పూర్తి పుట్టిన తేదీ డిఓబి కనిపించదు ఇకపై. యాక్చువల్లీ మనకి ఇదివరకు ఏమైందంటే రెండు వేలు పదకొండు పన్నెండు పదమూడు మధ్యకాలంలో చేసిన వాళ్ళు ఎవరికైనా సరే ఆధార్ కార్డు చేసిన తర్వాత అప్పుడైతే కనుక డేట్ ఆఫ్ బర్త్ ఉండేది మాట అండి. కానీ ఏంటంటే ఓన్లీ ఇయర్ మాత్రమే ఉండేది, సంవత్సరం మాత్రమే ఆధార్ కార్డులో కనిపించేది. డేటు మంత్ అంటే నెల రోజు అన్నది కనిపించేది కాదు. అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఇచ్చారు. కానీ తర్వాత తర్వాత ఈ ఆధార్ కార్డు అన్నింటికీ కూడా జత చేయడం వలన ఈ ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ కంపల్సరీ అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నడిచే ఏ పథకానికైనా సరే ఆధార్ కార్డు ఇస్తే ఆధార్ కార్డులో ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతున్నారు అనమాట అండి. అంత ఇంపార్టెంట్ అయిపోయింది. కానీ దీనివల్ల అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయన్న దృష్ట్యా ప్రభుత్వము ఇప్పుడు ఏం చేసిందంటే ఆధార్ కార్డు అప్డేట్ చేసిన తరువాత పూర్తి పుట్టిన తేదీ కనిపించదు ఇకపై మీకు. ఇదివరకు మనం అప్డేట్ చేసి డౌన్లోడ్ చేస్తే మనము ఆధార్ కార్డు చేయించుకున్నప్పుడు ఏ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉండేదో ఆ డేట్ ఆఫ్ బర్త్ ఫుల్గా వచ్చేసేది మాట అండి. కానీ ఇకపైన ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా సరే మీరు అప్డేట్ చేసిన తర్వాత డౌన్లోడ్ చేస్తే ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే వస్తుందని చెప్తున్నారు అనమాట అండి. యుఐడిఏఐ తాజా మార్గ నిర్దేశాల ప్రకారం ఇటీవల ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న వారికి డౌన్లోడ్ చేసుకునే ఆధార్లో పూర్తి పుట్టిన తేదీ కనిపించదు, కేవలం పూర్తి సంవత్సరం లేదా వయసు మాత్రమే చూపడుతుంది. అంటే వయసు సపోజ్ మీరు nineteen seventy five seventy eight eighty అనుకోండి, సో ఇప్పుడు ఉంటే ఎంత మీకు నలభై ఐదునో నలభై ఆరునో అలా చూపిస్తుంది. లేదా మీ మీ సంవత్సరం ఏ సంవత్సరంలో అయితే పుట్టారో ఆ సంవత్సరం చూపిస్తుంది. లేదా ఆ సంవత్సరానికి ఎన్ని సంవత్సరాలు అంటే మీరు పుట్టిన దానికి ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు చూపిస్తుంది అన్నమాట. సో అలాగే పూర్తి పుట్టిన తేదీ యుఐడిఏఐ యొక్క రికార్డుల్లోని భద్రంగా నిలవ ఉంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ మన ఆధార్ యొక్క వెబ్సైట్లోని వాళ్ళ దగ్గర ఉన్న డేటాలోనైతే కనుక పూర్తిగా భద్రంగా ఉంటుందటండి. మరియు అవసరమైన సందర్భాల్లో అధికార విభాగాలు దాన్ని ఉపయోగ వినియోగించుకోగలుగుతాయి.
అంటే మనకి ఇప్పుడు ఏదైనా మీరు పథకంకి అప్లై చేస్తారు, అందులో డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ మిమ్మల్ని అడుగుతారు ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ ఏదని. అంటే మీరు ఇదివరకట్లా మళ్ళీ డౌన్లోడ్ చేసి కొత్తది ఇవ్వాలంటే ఇకపై డేట్ ఆఫ్ బర్త్ అందులో కనిపించదు కనుక మీకు కనిపించదు. కానీ మీకు ఏదైనా అవసరమైతే అధికారులు వాళ్ళు ఏంటంటే దాన్ని స్కాన్ చేయడమో నెంబర్ కొడితే వాళ్ళకి ఆ డేట్ ఆఫ్ బర్త్ అన్నది వచ్చేస్తుందటండి. ఈ మార్పు యుఐడిఏఐ తీసుకున్న కొత్త గోప్యత విధానం యొక్క భాగంలో అమలు అమలవుతుంది అన్నమాట అండి. అంటే ఈ మార్పు ఏంటంటే మన ఆధార్ వాళ్ళు తీసుకున్న గోప్యత, అందువలన ఆధార్ కార్డు అప్డేట్ చేసుకునే వారు ఈ విషయాన్ని గమనించి అప్లికేషన్ లేదా డౌన్లోడ్ సమయంలో జాగ్రత్త వహించవలెను. మీరు ఇకపైన అంటే ఇదివరకట్లా ఆధార్ కార్డు చేసుకుంటే మనకి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేస్తుంది అని మీరైతే కనుక అనుకోవద్దు. ఇదైతే కనుక గమనించండి. ఇకపైన ఏ అప్లికేషన్ డౌన్లోడ్ ఏ అప్లికేషన్ లేదా డౌన్లోడ్ సమయంలో ఈ జాగ్రత్తను మాత్రం తీసుకోవడం మర్చిపోవద్దు అని అంటున్నారు అనమాట అండి. అలాగే పౌరులందరికీ కూడా ముఖ్యమైన సమాచారం, మీ ఆధార్ కార్డు యాక్టివ్గా ఉందో లేదో తనిఖీ చేయండి. ఎందుకంటే చాలా మందికి ఆధార్ కార్డ్స్ అప్డేట్ అవ్వని వాళ్ళకి ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోయింది అన్నమాట అండి. చాలా మంది ఆధార్ కార్డులు ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోయాయి. దానికి కారణం ఏంటంటే వాళ్ళు చేయించి పది సంవత్సరాలు అయిపోవడమో, లేకపోతే వాళ్ళు ఎప్పుడో బయోమెట్రిక్ కాకుండా వాళ్ళు డెమోగ్రఫిక్ దానిలో ఉండిపోయి బయోమెట్రిక్ అవ్వకపోవడం వల్ల అవన్నీ కూడా ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోయమంటండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా అసలు యాక్టివ్లో ఉందా లేదా, మీ మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు యాక్టివ్గా ఉందా లేదా అన్నది ముఖ్యంగా గమనించుకోవాలనేసి మనకు ఆధార్ నుంచి అయితే కనుక ఒక ప్రత్యేక సమాచారం అయితే వచ్చిందన్నమాట అండి. అలాగే మీ జిల్లా లేదా మండలం మారితే మీ ఆధార్ చిరునామాను స సమీకరించండి అని అన్నారు. అంటే మీ జిల్లా లేదా మండలం కానీ మారినట్లయితే ఇప్పుడు మనకి ఇదివరకు మనకి పదమూడు జిల్లాలు ఉన్నాయి, ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు అయ్యాయి. చాలా మందికి ఏంటంటే వాళ్ళు ఉంటున్న జిల్లా ఒకటి, అందులో ఉంటున్న జిల్లా ఒకటి. అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరైనా కన్నా ఆధార్లోని మండలము జిల్లా మారితే కనుక అలాంటివి అందరూ కూడా సరి చేసుకోవాలి తప్పనిసరిగా అని చెప్తున్నారు అన్నమాట అండి. అలాగే ఇది వరకు మనకి ఐదు సంవత్సరాలు దాటిపోయిన వాళ్ళకి, పదిహేను సంవత్సరాల తర్వాత వాళ్ళు కంపల్సరీ కే ఈ కేవైసీ చేయించుకోవాలి, ఆధార్ బయోమెట్రిక్ చేయించుకోవాలి. అలాగే పది సంవత్సరాలు అయిపోయిన వాళ్ళు అంటే ఆధార్ చేయించుకొని పది సంవత్సరాలు అయిపోతే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా అప్డేట్ చేసుకోవాలి ఆధార్ని అని మనకి ఇప్పటివరకు అయితే ఒక రూల్ ఉంది. కానీ ఇకపై ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి మీ బయోమెట్రిక్ వేలు ముద్రలు, ఫోటో, ఐరిస్ స్కాన్ ని మీరు సరి చేసుకోవాలి. అంటే ఇప్పుడు పది సంవత్సరాలు కాదండి, ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి కూడా మీరు బయోమెట్రిక్ చేయించుకోవాలి. బయోమెట్రిక్ అంటేనే వేలు ముద్రలు వేస్తారు, ఫోటో తీస్తారు, కళ్ళు ఇవన్నీ చేస్తారన్నమాట. ఇది మీరు మూడు సంవత్సరాలకు ఒకసారి కంపల్సరీ చేయించుకోవాలని మీకైతే కనుక ఆధార్ నుంచి అయితే ఒక సమాచారం వచ్చిందన్నమాట అండి. అలాగే ఏదైనా దీనికి సంబంధించి ఏదైనా మీకు సమాచారం కావాలంటే మీకు దగ్గరగా ఉన్న ఆధార్ సెంటర్ని మీరు సందర్శించాలని కూడా చెప్తున్నారన్నమాట అండి. అలాగే మీ ఆధార్ని సమీకరించబడితేనే మీరు సబ్సిడీలు కానీ, పెన్షన్లు కానీ, రేషన్లు కానీ, స్కాలర్షిప్స్ మరియు మరిన్ని సేవలను పొందగలుగుతారన్నమాట. మీ ఆధార్ని ఈ వీళ్ళు చెప్పిన పరంగా అంటే ఆధార్ని యాక్టివ్గా ఉంచుకొని ఆధార్లోని జిల్లా మండలం కూడా కరెక్ట్గా ఉన్నవారికి, అలాగే ఆధార్కి మూడు సంవత్సరాలకు ఒకసారి బయోమెట్రిక్ చేయించుకున్న వాళ్ళకి మాత్రమే ఆ మీకు సంబంధించిన సబ్సిడీలు కానీ, పెన్షన్స్ కానీ, రేషన్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, మరి ఏ ఇతర సేవలైనా సరే మీరు ఇకపైన పొందగలరు అని అయితే కనుక మనకి చెప్తున్నారన్నమాట అండి. మీ సమీప కేంద్రాన్ని సందర్శించండి లేదా అధికారిక వెబ్సైట్ యుఐడిఏఐ వెబ్సైట్ని సందర్శించండి. ఈ మీ ఆధార్ని గోప్యంగా ఉంచండి, హక్కులను కాపాడుకోండి అని అయితే కనుక ఆధార్ నుంచి ఒక నోటీస్ అయితే కనుక మనకు వచ్చింది మాట అండి. ఇది మీ అందరికీ ఒకసారి చూపిస్తాను చూడండి. మీ ఆధార్ కార్డ్ని చాలా గోప్యంగా ఉంచుకోవాలి, గోప్యంగా ఉండాలన్నదే ఆధార్ యొక్క ముఖ్య ఉద్దేశం కనుక ఇకపై డేట్ ఆఫ్ బర్త్ ఫుల్గా ఉండదు. ఎందుకంటే మీ ఆధార్ కార్డు కొట్టి డేట్ ఆఫ్ బర్త్ కొడితే ఇంకా మీ డేటా అంతా కూడా కొన్ని వెబ్సైట్స్లో వచ్చేస్తుందన్న ఉద్దేశంతోనే దీన్ని అయితే కనుక ఆపడం జరిగింది మాట అండి. కానీ మీరు దేనికైనా అప్లై చేసి మీ ఆధార్ కార్డు కొడితే వాళ్ళకైతే కనుక మీ డేట్ ఆఫ్ బర్త్ కనిపిస్తుంది, మీకు కనిపించదు అన్నమాట అండి ఇకపైన. అందుకే ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసిన తర్వాత అయ్యో మా డేట్ ఆఫ్ బర్త్ రాలేదు, ఇదివరకు మా డేట్ ఆఫ్ బర్త్ ఉండేది, ఇప్పుడు మాకు డేట్ ఆఫ్ బర్త్ రావట్లేదు, ఎలాగా, అయ్యో మీరు తప్పు చేశారని ఆధార్ డౌన్లోడ్ చేసిన వాళ్ళ మీద ఎవరైనా డౌన్లోడ్కి నెట్ సెంటర్స్ మీద మీరు అడగొద్దండి. ఎందుకంటే ఇకపైన ఎలా ఉంటుందన్నమాట. అలాగే మీరు మూడు సంవత్సరాలకు ఒకసారి మీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే బయోమెట్రిక్ చేయించుకోవడం తప్పనిసరి మాట అండి. చాలా మందికి ఇరవై ఆరు జిల్లాలు అయిన తర్వాత మెయిన్ ఏంటంటే చాలా మందికి విశాఖపట్నం అని ఇదివరకు ఉండేది, కానీ ఇప్పుడు విశాఖపట్నం అనకాపల్లి అని రెండు డిస్ట్రిక్ట్స్ మారాయి. సో అనకాపల్లి అని అక్కడ మీరు మార్చుకోవాల్సి ఉంటుంది అన్నమాట అండి. మండలము అలాగే మీ డిస్టిక్ కూడా అక్కడ రావాలన్నమాట. అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలా ఉన్న వాటికి ఇక పైన దేనికైనా సరే అంటే మనం పెట్టే సబ్సిడీస్ కానీ చదువులకు కానీ లోన్స్ కానీ దేనికైనా సరే ఇకపై ఇవన్నీ కూడా తప్పకుండా చూస్తారటండి. అలాగే మీ ఆధార్ కార్డు చాలా మందికి యాక్టివ్గా లేదు. ఎందుకు యాక్టివ్గా లేదో నేను ఇదివరకే చెప్పాను. ఇలాంటి కార్డ్స్ ఏవి కూడా యాక్టివ్గా లేనట్లేమాట. మీరు అది యాక్టివ్గా ఉందో లేదో చూసుకోవాలనుకుంటే కనుక యుఐడిఏఐ వెబ్సైట్లోనే మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుంటే తెలిసిపోతుందన్నమాట అండి, యాక్టివా ఇన్యాక్టివా అని అనేసి మాట. ఒకవేళ వీలైతే నేను ఒకసారి మీకు ఎలా చేయాలో లాస్ట్లో ఒక క్లిప్ పెడతాను, చూసుకోండి మీరు. అందుకే మీ ఆధార్ కార్డు కోసం మీది ఆధార్ ఆధార్ వెబ్సైట్ నుంచి ఆధార్ నుంచి వచ్చిన ఒక హెచ్చరిక అనుకోండి. మీ ఆధార్ కార్డు మీ దగ్గర భద్రంగా ఉంచుకోవాలంటే ఇవన్నీ కూడా పాటించాలి. మీ డేటా మీ దగ్గర జాగ్రత్తగా ఉండాలంటే ఇవన్నీ పాటించాలి. అలాగే మీకు ఎవరైనా ఆధార్ సంబంధించి ఏదైనా ఓటీపీ వస్తే కనుక మీ మొబైల్లో అది దేనికి వచ్చింది ఓటీపీ అన్నది ఒకసారి చదివి అప్పుడు ఎదుటి వాళ్ళకి చెప్పాలా వద్దా, వాళ్ళు దేని పర్పస్లో అడుగుతున్నారో ఎంక్వైరీ చేసిన తర్వాతే ఆధార్కు సంబంధించిన మీరు ఓటీపీని చెప్పండి. అది మీకు తెలిసిన వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళకి మాత్రమే. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా సరే మీరు ఓటీపీ అడిగితే ఎందుకు ఓటీపీ, అసలు మీకు ఓటీపీ వచ్చినప్పుడు ఓటీపీ ఎస్ఎంఎస్లో ఉంటుందన్నమాట అండి, దేని పర్పస్లో వస్తుంది అని అనేసి దాన్ని చూసుకున్నప్పుడు అయితే కనుక మీరు వాళ్ళకి చెప్పండి. అలాగే మీరు ప్లాస్టిక్ కార్డు కావాలనుకున్నప్పుడు మీరు ఆన్లైన్లోని వెబ్సైట్లోని మీరైతే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసుకుంటే మీకు ఇంటికే వస్తుందన్నమాట. ఆధార్లో ఏ అడ్రస్ ఉందో ఆ అడ్రస్కి వచ్చేస్తుంది ప్లాస్టిక్ కార్డు కూడా కావాలంటే. అలాగే మీ ఆధార్ కార్డులోని ఇకపైన ఇవన్నీ ఉంటేనే మీ ఆధార్ కార్డుకి సంబంధించిన ఏ పనులైనా కూడా సక్రమంగా సాగుతాయని మనకు చెప్తున్నారు అన్నమాట.
ఇప్పుడు మనం ఆధార్ని అప్డేట్ తెలుసుకోవాలని లేకపోతే యాక్టివ్గా ఉందా లేదో తెలుసుకోవాలనుకుంటే యూఐడిఏ అని టైప్ చేసినట్లయితే మీ గూగుల్లోని అందులో ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, U I D A I dot G O V dot in. అందులో ఇంగ్లీష్ అని లాంగ్వేజ్ మీరు టైప్ చేసిన ప్రెస్ చేసినట్లయితే మనకి ఆధార్ మెయిన్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. ఈ మెయిన్ వెబ్సైట్లోని మనము ఆధార్కి సంబంధించిన ఆప్షన్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. మనం ఇక్కడైతే కాదండి, దీన్ని కొంచెం డౌన్లోకి వెళ్తే మన ఆధార్ సంబంధించిన ఆప్షన్స్ అన్నీ కనిపిస్తాయి. అందులో మనం ఏంటంటే డౌన్లోడ్ ఆధార్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. డౌన్లోడ్ ఆధార్ మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు మళ్ళీ మనకి ఇంకొక డౌన్లోడ్ ఆధార్ అనేది ఒక ఆప్షన్ అనేది వస్తుందన్నమాట అండి. ఫస్ట్ ఇక ఇక్కడ ఉన్న ఆప్షన్స్లో గెట్ ఆధార్లోని ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ మీద మూడో ఆప్షన్ అనమాట అండి. క్లిక్ చేసినట్లయితే మళ్ళీ మనకి డౌన్లోడ్ వస్తుంది. ఇదైతే కనుక నార్మల్గా డౌన్లోడ్ చేసి ప్రింట్అవుట్ చేసుకునే ఆప్షన్. కానీ మనకి మెయిన్ వెబ్సైట్లోకి వెళ్ళాలంటే ఈ ఫోర్ డాట్స్ మీద మై ఆధార్ ఉన్న ఈ నాలుగు డాట్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఇలా తంబు ఉన్న ఆప్షన్ వస్తుందన్నమాట. అక్కడికి వెళ్ళి లాగిన్ అవ్వాలన్నమాట అండి. అప్పుడు మన అకౌంట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ ఆధార్ నెంబరు క్యాప్చ కొట్టి లాగిన్ విత్ ఓటీపీ అనగానే మన ఆధార్కి ఏ నెంబర్ అయితే రిజిస్టర్ అయిందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వేసిన తర్వాత ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఇందులో మన ఆధార్ మొత్తం డాక్యుమెంట్ అంతా మనకి సంబంధించిన ఆధార్ అంతా ఉంటుందన్నమాట. అది ఇండివిజువల్ అన్నమాట అండి. సో ఇందులో ఆధార్ అప్డేట్ ఇది ఎప్పటి వరకు ఉంది, జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా లాస్ట్ డేట్ ఉందన్నమాట అండి. అంటే వచ్చే సంవత్సరం జూన్ పద్నాలుగో తారీఖు వరకు కూడా ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి మనకి ఇది అయితే కనుక ఆప్షన్ ఉంది అన్నమాట. అలాగే ఇందులో ఆధార్ యాక్టివ్గా ఉందో లేదో కూడా మనకు చూపిస్తుంది అన్నమాట. సో ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు చూసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే మీరు ఏదైనా ఆధార్ హిస్టరీ తీసుకోవాలన్నా, అలాగే బ్యాంక్కి ఏ ఆధార్తో లింక్ అయ్యి ఉందో తెలుసుకోవాలన్నా సరే ఇందులోనే మనకు తెలుస్తుంది అన్నమాట అండి. ఆధార్ అప్డేట్ హిస్టరీ చూసుకుంటే మనకు సరిపోతుంది అన్నమాట అండి. ఎందుకంటే మనం యాక్టివ్గా ఉందో ఇన్యాక్టివ్గా ఉందో లేదో కూడా మనం చూపించేస్తుంది అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ఆప్షన్లోకి వెళ్ళి మీరు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు డాక్యుమెంట్ ఏమైనా సబ్మిట్ చేయాలంటే మీ అంతలో మీరుగా మొబైల్లో కూడా చేసుకోవచ్చు అన్నమాట అండి. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసి సో దీన్ని అయితే కనుక ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. ఇది ఒక్కొక్కసారి సర్వర్ బిజీ ఉన్నా సరే మళ్ళీ వెంటనే అప్లోడ్ మళ్ళీ వెంటనే దాన్ని రీచ్ చేస్తే కనుక మళ్ళీ అది యాక్టివ్ అవుతుంది అన్నమాట అండి. సో ఈ ఆప్షన్ మీద ప్రతి ఒక్కరు కూడా ఓపెన్ చేసి లాగిన్ అయ్యి చెక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. ఆధార్ అందరికీ అవసరమే కదండి. సో ఈ విషయాలు అందరికీ తెలియాలంటే మీరు షేర్ చేస్తేనే కదా. మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దామండి.